అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం జూలై మాసం పదమూడవ తేదీ ఆదివారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశస్యలతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారు పట్టుదలతో చేసుకుంటారు అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు ఉద్యోగంలో శ్రద్ధ అవసరం వ్యాపారంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా జాగ్రత్త వహిస్తారు అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి ఉత్తమ భవిష్యత్తుకు బాటలు వేస్తారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఇంట్లో శుభాలు జరిగిన ఆర్థిక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు ఒత్తిడి కలగకుండా జాగ్రత్త వహిస్తారు ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి అనవసరమైనటువంటి ఖర్చులు జరగకుండా జాగ్రత్త వహిస్తారు అధికారులతో జాగ్రత్త వహిస్తారు నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు కీలక విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది బుద్ధి కుశలతతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది బుద్ధిబలం ఆపత్తులను దూరం చేసుకుంటారు అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ఉద్యోగంలో మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు వ్యాపార పరంగా మేలు చేకూరుతుంది నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ముఖ్యమైనటువంటి పనుల్లో ధైర్యం తగ్గకుండా చూసుకుంటారు తోటి వారి వలన మేలు చేకూరుతుంది ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది శుభకాలమనే చెప్పవచ్చు మానసికంగా దృఢంగా ఉంటారు ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొంటారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది బంధుమిత్రులతో కొన్ని వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో విజయాన్ని సాధిస్తారు ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన మీ యొక్క చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది అవసరానికి పనులు పూర్తి చేస్తారు ఒక శుభ వార్త ఆనందాన్ని కలిగిస్తుంది సమయాన్ని వృధా చేయకుండా జాగ్రత్త వహిస్తారు మృదు సంభాషణ అవసరం ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్థిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు వారి దోషం పెరగకుండా చూసుకుంటారు కీలక కొనుగోలు వ్యవహారాలలో లాభం చేకూరుంది మీ యొక్క రంగాలలో మిమ్మల్ని అభిమానించేవారు పెరుగున అదేవిధంగా బుద్ధిబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు చక్కటి విధానంతో విజయాలను అందుకుంటారు తొందరపాటు పనికిరాదు బంధుమిత్రుల సహకారం లభిస్తుంది మిత్ర సహకారం ఏర్పడుతుంది పురోగతిని సాధిస్తారు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని ఆలోచింపు చేసేలా ఏర్పడిన ఆర్థికంగా ఎదుగుతారు ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోవద్దు కలహాలకు తాబు ఇవ్వద్దు ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటారు చేపట్టే పనిలో శ్రద్ధగా పనిచేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలను ఏకాగ్రత తగ్గకుండా చూసుకుంటారు వ్యతిరేక ఫలితాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు అవరోధాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు ఏ నిర్ణయం తీసుకున్నా అనుబోజ్లను సంప్రదించుకున్నా తీసుకోవద్దు అవగాహన లోపం లేకుండా జాగ్రత్త వహిస్తారు సమయస్ఫూర్తితో ఆటంకాల తొలగనం అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు కలహాలకు దూరంగా ఉంటారు శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి కార్య సిద్ధి ఏర్పడుతుంది లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో అనుకూలత ఏర్పడుతుంది సమాజంలో పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి సంతాన ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు చిన్ననాటి మిత్రులతో అనుకూలత మీ యొక్క మాట తీరుతో ఉద్యోగ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు వ్యవహారాలలో చికాకులు తెలుగున చేపట్టినటువంటి పనులు చక్కగా పూర్తి చేస్తారు వ్యాపారం లాభసాటిగా సాగున నూతన వ్యూహాలతో ముందుకు సాగుతారు ఉద్యోగాలలో బాధితులను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంటుంది ప్రముఖులతో పరిచయాలు ఆర్పడిన చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తెలుగును దైవ దర్శనాలను చేసుకుంటారు సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన ఆటంకాలు తెలుగున అధికారులతో చర్చలు ఫలిస్తాయి శుభయోగాలు ఏర్పడిన అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు ఉద్యోగంలో శ్రద్ధ అవసరం అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి ఉత్తమ భవిష్యత్తుకు బాటలు వేస్తారు ఇంట్లో శుభాలు ఏర్పడిన ఒత్తిడి కలిగించే సంఘటనలకు దూరంగా ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి భవిష్యత్ ప్రణాళికలను వేస్తారు అదేవిధంగా అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు మీదైన రంగంలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క రంగాలలో విజయాన్ని సాధిస్తారు ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా ఆర్థికంగా ఎదుగుతారు ఆత్మశుద్ధితో పనిచేసి విజయాలను సొంతం చేసుకుంటారు అదృష్ట సిద్ధి ఏర్పడతారు ఆర్థికంగా బాగుంటుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు ప్రారంభించినటువంటి కార్యక్రమాలలో శ్రమ పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు వృత్తి ఉద్యోగాలలో శుభ ఫలితాలు ప్రజ్ఞాశక్తితో అందరినీ ఆకడతారు పరిపూర్ణమైనటువంటి బలం చేకూరుతుంది మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది ఆరోగ్య నియమాలను పాటిస్తారు కలహాలకు దూరంగా ఉంటారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన నూతన పద్ధతులను అవలంబిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నారు